వినాయక నవరాత్రుల సందర్భంగా vemulawada జగిత్యాల రోడ్లోని జైహింద్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు వినాయక మండపం వద్ద ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి స్వామివారికి పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆది దేవుడైన విఘ్నేశ్వరుణ్ణి పూజించడం వల్ల అందరికీ శుభాలు జరుగుతాయని అన్నారు. ఆ స్వామి దయ వలన ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఆయన వెంట బొందిల మహేష్, రామతీర్థపు వెంకన్న, దాడి మల్లేశం, బంధుల సీను, రామతీర్థపు రాజు, లక్ష్మీరాజన్ తదితరులు ఉన్నారు.
Vemulawada జగిత్యాల రోడ్లో గణేష్ నగర్లో ఈసారి మట్టి వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండాలని కోరుకుంటూ ఈ ఏరియాలో ఈసారి రైతు వినాయకుడిని ఎడ్ల బండిపై రైతు వినాయకుడిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అట్లనే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకన్న గారిని ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వెంకన్న గారికి కృతజ్ఞతలు.
Vemulawada పట్టణంలోని జగిత్యాల బస్టాండ్ రోడ్లో గల రైతు వినాయకునికి గణేష్ నగర్లో రైతు వినాయకునికి పూజలు చేయడం జరిగింది. వినాయకుని నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు నిత్యం భక్తి శ్రద్ధలతోని పూజ చేయడం, మళ్ళీ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేయడం, దీనికి సహకరించిన దాతలకు మరి ఇక్కడ ఉన్న రామతీర్థపు రాజు కానీ, రామతీర్థపు వెంకటేశ్వర కానీ, మరియు బొందుల మహేష్ కానీ, మరియు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి శ్రీనివాస్ కానీ, ప్రతి ఒక్కరికి సాయి కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకు అనంటే ఇలా వినాయకుని ఆశీస్సులు ఇలా ప్రతి ఒక్కరికి పట్టణ ప్రజలకు కానీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ ఉండాలని, ఈ వాడకట్టుకు పాడి పంటలతోని ఆయుర ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలుగా ఉండవలసిందిగా ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని కోరుచు, ముఖ్యంగా ఈ కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ వినాయకుని ఆశీస్సులు ఉండాలని మనవి చేస్తున్నాం.